నంద్యాల జిల్లా ప్రజా పరిష్కార వేదికకు రోడ్డు పక్కన పొలం సమస్యపై ఫిర్యాదు చేయడంతో జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్ వెంటనే స్పందించి గుంతనాల గ్రామంలో రెవెన్యూ అధికారులతో పొలాన్ని పరిశీలించిన జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్ ఈ సందర్భంగా నంద్యాల మండలం గుంతనాల గ్రామ సైన్యం 14 మరియు 17 విస్తీర్ణం 19, 18 ఎకరాలు మరియు 3.20 సెంట్లు మార్కెట్ విలువలోని క్రమరాహిత్యాలను సరిదిద్దడానికి శ్రీమతి చిన్న పకీరమ్మ మరియు ఇతరుల ప్రాతినిధ్యం నివేదిక అందించడం జరిగింది. జిల్లా రిజిస్ట్రార్ మార్కెట్ విలువ ప్రకారం అందించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ తెలిపారు. అదేవిధంగా అక్కడ రైతులతో వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ మాట్లాడుతూ ప్రజా పరిష్కార వేదికలో గుంతనాలకు చెందిన ఎత్తు నివేదిక ఇవ్వడం జరిగిందని, దీని ప్రకారం ఇక్కడ పరిశీలించడం జరిగిందని తెలిపారు. రెవెన్యూ అధికారులు తహసీల్దార్తో కలిసి సర్వే చేయడం జరిగిందని, రైతులకు ఏ సమస్య వచ్చినా జిల్లా కలెక్టర్ రాజకుమారి అండగా ఉంటూ సహాయ సేకరణలు అందిస్తున్నారని తెలిపారు.
ఫోన్ కార్లో ఎక్కడ దాకా అది ఎందుగా ఉంది? సరే, నాకు చూపించండి, మ్యాప్ చూపించండి, ఎక్కడెక్కడ ఎక్కడ దాకా వస్తుంది అన్నది. సర్వే 14 ఎక్కడ ఎక్కడ దాకా పిలిచింది ఇక్కడే కదా, ఇది కదా 14. ఈ రోడ్ ఏదమ్మా? ఆ రోడ్ ఏది చెప్పండి. ఆ రోడ్ ఏది? ఈ రోడ్ ఏంటి?
కాలం సార్, ఈ కాలం.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.